యేసునందు సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించిన వారందరూ, సద్భక్తి, సత్య సంబంధమైన భక్తి, వాక్య సంబంధమైన భక్తి, వాక్యములో ఉన్నది ఉన్నట్లుగా బ్రతికేవారు ఎవరైతే ఉంటారో ఆ బ్రతుకును ఉద్దేశించిన వారందరూ హింస పొందుదురు. ఆయన పక్షాన శ్రమ పడడానికి నిలబడగలుగుతారు. ఆయన కోసం ఏదైనా చేయగలుగుతారు. ఆయన కోసం ఏదైనా నష్టపరుచుకుంటారు. ఆయన కోసం ఏదైనా వదులుకుంటారు. ఆయన కోసం ఎంతైనా చేయగలుగుతారు. ఏదైనా చేయడానికి ముందుకు వస్తారు. ఎన్నైనా చేయగలుగుతారు. ఎంత దూరమైనా వెళ్ళగలుగుతారు. ఎంతమందికైనా వాక్యాన్ని నా బ్రతుకులో ప్రకటించడానికి నా జీవితాన్ని అర్పిస్తాను నిలబడగలుగుతాడు. చూడు, నీకు ఆ దమ్ముందో చూడు, నీకు ఆ స్థాయి ఉందేమో చూడు, పరీక్షించుకో చూడు. ఎల్లు మత్తయి సువార్త పది ముప్పై ఏడో వచనానికి వెళ్ళు. నీకు ఆ స్థాయి ఉందో లేదో ఒకసారి చూడు. మత్తయి సువార్త పది ముప్పై ఏడో వచనంలో ఇప్పుడు అడుగుతున్నాడు చూడండి, నా కోసం బ్రతుకుతావా? నా కోసం త్యాగం చేస్తావా? నా కోసం సమస్తాన్ని వదిలిపెడతావా? నా కోసం ప్రతిదీ త్యాగం చేయడానికి సిద్ధపడతావా? సద్భక్తితో బ్రతకడానికి నువ్వు సిద్ధపడతావా? నా పక్షాన శ్రమ పడడానికి నువ్వు నిలబడగలుగుతావా? అయితే తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువ ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు. You know తండ్రినైనను తల్లినైనను, చూడండి ఇక్కడ, తండ్రిని తల్లిని నాకంటే ఎక్కువ ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు. కుమారునైనను కుమార్తె అయినను నాకంటే ఎక్కువ ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు. ఇక్కడ మొత్తం ఒక బెటాలియన్నే దింపాడు, మొత్తం కుటుంబ వ్యవస్థనే పెట్టాడు. వీటన్నిటిని త్యాగం చేసి ఫస్ట్ నాకు మొట్టమొదటి ప్రయారిటీ నువ్వు ఇవ్వగలుగుతావా? ఉందా మీకు ఆ దమ్ము? లేదన్నా. కుటుంబం తర్వాతనే దేవుడు, కుటుంబ పరిస్థితుల తర్వాతనే జేబులో వంద రూపాయలు మిలిగాయండి, అన్నీ అయిపోయాయి. పాల పైసలు, కరెంటు బిల్లు, నల్ల బిల్లు, రెంట్ బిల్లు, అన్ని బిల్లులు అన్నీ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. లాస్ట్కి ఎన్ని మిలిగాయండి? అంటే ఈరోజు లేఖనాల సదస్సు చేయాలనుకున్నాం, ఏదో సువార్త పని చేయాలనుకున్నాం, దేవుని కార్యక్రమం చేయాలనుకున్నాం. నా వద్ద ఏం లేవు బ్రదర్, ఖాళీ అండి, జీతం ఈ నెల రాలేదండి. ఏదో ఈ కుటుంబాన్ని వదిలిపెట్టడానికి నువ్వు సిద్ధమేనా? అవసరమైతే కుటుంబాన్ని కూడా వదిలిపెట్టాలి నా కోసం. సద్భక్తితో బ్రతకను ఉద్దేశించిన వారందరూ హింస పొందరు. నా పక్షాన శ్రమ పడేవాడు ఇలా ఉంటాడు. అవసరమైతే వాళ్ళను వదిలిపెట్టి రావాలని కాదు ప్రేమన దేవుని వాళ్ళ, వాళ్ళని నట్టేట్లు వదిలిపెట్టి రావాలని చెప్పట్లేదు దేవుడు ఇక్కడ. మొట్టటి మొట్టమొదటి ప్రయారిటీ ఏంటో తెలుసా? బంధాలను అనుగ్రహించిన బాంధవ్యుడు. నీకు బంధాలను ఇచ్చాను చూశారు, బిడ్డను ఒక కొడుకును, నీకు ఒక భార్యను, ఒక తండ్రిని నీకు ఇచ్చాను చూశారు. ఈ బంధాలను ఇచ్చిన వాడను నేనే. బంధాలను ఇచ్చిన నా పైన నీ ప్రేమ, లేకుంటే బంధాలను అనుభవిస్తున్న ఆ బంధాల మీద ప్రేమ ఎక్కువ? ఎవరు నీకు ఎక్కువ?
అయ్యా నీ తల్లిదండ్రులు వచ్చారయ్యా అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు శిష్యుల వైపు చూసి ఏమన్నాడు తెలుసా? ఎవరు నా తల్లి, ఎవరు నా తల్లి, ఎవరు నా తండ్రి, ఎవరు నా సహోదరులు? నా తండ్రి చిత్త ప్రకారంగా ఎవరైతే నిలబడగలుగుతారో, నా తండ్రి చిత్తాన్ని ఎవరైతే ఎరుగుతారో, నా తండ్రి చిత్త ప్రకారంగా ఎవరైతే బ్రతుకుతారో వారే నా తల్లిదండ్రులు, వాళ్ళే నా సహోదరులు. అలాంటి ప్రేమ ఎక్కడుంది ఈరోజు క్రైస్తవ్యంలో? ఆలోచించండి ప్రేమైన వారు. ఇటువంటి త్యాగపూరితమైన ఆలోచన మన బ్రతుకులో ఉండగలిగితే ఆ దేవుడి ప్రేమను నోచుకునగలుగుతావు, ఆ దేవుడి ఆదరణను నీవు పొందుకునగలుగుతావు. చూపిస్తా దేవుని అద్భుతమైన ఆదరణ ఏ టైంలో ఎటువంటి పరిస్థితుల్లో మనం పొందుకొనగలుగుతాం. ఈ లాజిక్ ఈరోజు మీరు నేర్చుకోవాలి ప్రేమైన దేవుని వారలారా. అది పొందుకోవడం కోసం ఈరోజు ఖచ్చితంగా బ్రతకడానికి ఒక గొప్ప నిర్ణయం నువ్వు తీసుకునగలిగితే ఈ అంశానికి సార్థకత చేసిన వాళ్ళే. ఇక నుంచి అయినా నీ జీవితంలో ఒక పెను పెను మార్పు నీలో ప్రారంభం కావాలి. ఒక నిబంధన చేసుకునగలగాలి నీ బ్రతుకులో. ఫస్ట్ దేవుడు, ఆయన లేనిది ఇవి లేవు భూమి మీద బ్రతుకులో. ఈ బంధాలు బంధాలు వచ్చిన ఈ మధ్యలో ఈ బంధాలను అనుగ్రహించిన వాడు మహోన్నతమైన శక్తి, శాశ్వత బంధం. ఆ బంధం కంటే ఈ బంధాలు గొప్ప. ఈ బంధాలు అడ్డొస్తున్నాయా నా ప్రేమ నా ప్రేమకు? నా ఆదరణను పొందుకోకుండా ఈ బంధాలు అడ్డుపడుతున్నాయా? అయితే తొక్కేసి వచ్చేసాయి నా కోసం, తొక్కేసి నా కోసం నిలబడగలుగు అని దేవుడు సవాలు చేసి దేవుడు దేవుని ఆజ్ఞ నీకు సెలవిస్తుంటే ఈరోజు ఎంతమంది వీటిని తొక్కేసుకొని దేవుడే ముఖ్యం, ఈరోజు ఉపవాసమైన ఉంటున్న కుటుంబం అంతా ఆ దేవుని పని ఘనంగా జరగాలి, ఆకాశం అంత ఎత్తులో నా దేవుని యొక్క పనిని చూపించగలగాలన్న వాళ్ళు దేవుడికి కావాలండి. అలాంటి వారు కావాలి. అలాంటి వారిని దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు వచ్చిన జీవితం దేవుడికి అవసరం లేదు. అలాంటి బ్రతుకు బ్రతికినా బ్రతకకపోయినా ఒరిగేది ఏం లేదండి. పేరుకు క్రైస్తవుడు. క్రైస్తవుడు అంటే అర్థం ఏంటో తెలుసా? శ్రమల కొలిమిలో నిలబడేవాడు, దేవుని పక్షాన శ్రమ పడేవాడు, ఆత్మల భారము కలిగి ప్రతినిత్యము దేవుని యొక్క ఉద్దేశాలను ఎరిగి దేవుని సంతోషపెట్టాలన్న ఆలోచనలతో అనేక ఆత్మల భారం కలిగి లోకంలోనికి వెళ్ళేవాడు. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించే పనిలో ఆలోచనలో ఉండిపోతాడు. సర్వలోకానికి వెళ్ళిపోతాడు సర్వ సృష్టికి సువార్త ప్రకటించడానికి. ఎందుకో తెలుసా? నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష దేవుడు అమలు చేస్తాడు. ఆ పనిలో నా బ్రతికుండాలి అని నిలబడగలిగిన వాడే క్రైస్తవుడు. పేరుకు క్రైస్తవుడు. క్రైస్తవుడు అంటే అది. బాప్తిజం తీసుకున్నంత మాత్రాన క్రైస్తవుడు కాదు. మీకు పుట్టిన పిల్లలందరూ క్రైస్తవులు కారు. రక్త సంబంధంతో కూడుకున్నది కాదు, వారసత్వంతో వచ్చేది కాదు క్రైస్తవ్యం. దేవుని కోసం నిలబడగలిగినప్పుడు, దేవుడి కోసం బ్రతకగలిగినప్పుడు వచ్చేది క్రైస్తవ్యం. ఏంటండి ఈరోజు క్రైస్తవ్యం చచ్చిపడిపోయింది. ఈరోజు చెప్పేవాళ్ళు కరువైపోయారు.
ఎక్కడ చెప్తే ఎక్కడ దూరం అయిపోతారని, ఎక్కడ చెప్తే ఎక్కడ నాకు కానుకలు తక్కువ అయిపోతాయని, ఎక్కడ చెప్తే నాకు ఇచ్చేవాళ్ళు కరువు అయిపోతారని. నువ్వు ఇచ్చేదేంది, నీవు నాకు చేసేదేంది, నువ్వు ఇస్తే ఎంత, నీవు ఏకంత ఎంత? నా దేవుడు ఉన్నాడు, ఒక మహాశక్తి ఉన్నాడు, ఒక మహాపర్వతం ఉంది నా వెనకాల. నీవు నాకు ఇచ్చేదేంటి అసలు? నా దేవుడు పోషిస్తాడు, నా దేవుడు నిలబడ, నా దేవుడు పక్షాన నేను నిలబడగలిగినప్పుడు నాకేంటి తక్కువ, నాకేంటి ఈ లోకపు ఆలోచనల గురించి? ఆలోచనలతో ఉండాలి. ఎక్కడ పారిపోతారో, ఎక్కడ భయ దూరం అయిపోతారో, ఎక్కడ నాకు దక్కేటివి దక్కకుండా పోతాయని ఈరోజు క్రైస్తవ్యాన్ని ఏం చేస్తున్నారో తెలుసా? ఆత్మలతో చెలగాటం, ఆత్మలతో ఆడుకుంటున్నారు. ప్రేమైన దేవుని వారలారా, ఆలోచించండి.